రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు మనం అరటి సాగు విధానంలో పురుగులు తెగుళ్ళ నివారణ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ వర్షాకాలంలో ఎక్కువగా చిన్న చిన్న పురుగులు తెగుళ్ళు ఎక్కువగా బారిన పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఈ సూచనలు పాటించి అరటి తోటను కాపాడుకోవాలని హైటెక్ అన్నదాత అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఈ నులి పురుగులు నులి పురుగులు అరటి మొక్కల వేర్లను ఆశించి ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి. కొన్ని రకాల నులి పురుగులు వేర్లలోకి చొరబడి రసం పీల్చి వేర్లపై చారలు ఏర్పరుస్తాయి. మరికొన్ని రకాల నులి పురుగులు ఆశించడం వలన వేర్లపై కాయలపై వేర్లపై కాయల వంటి బుడగలు ఏర్పడతాయి. నులి పురుగులు ఆశించడం వల్ల వేళ్ళు దుంప బలహీనపడి మొక్క నీటిని పోషకాలను సరిగ్గా తీసుకోలేదు. అందువలన మొక్కలు వదిలినట్లు కనిపిస్తాయి. ఆకుల అంచుల వెంబడి నల్లగా మారి క్రమేపీ ఆకులు ఎండిపోతాయి. దీని నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే నులి పురుగులు సోకనటువంటి తోటల నుండి పిలకలు సేకరించాలి. పిలకల దుంపపై చర్మం పలచగా చెక్కి తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ మరియు మోనోక్రోటోఫాస్ కలిపిన ద్రావణంలో ముంచి నీడలో ఆరనిచ్చి తర్వాత నాటుకోవడం చాలా మంచిది. అదేవిధంగా వేసవిలో లోతుగా దుక్కు చేసి బాగా ఎండగాసిన నేలల్లో అరటిని పాతుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి పంట మార్పిడి చేయాలి. నేలలో వేర్లపై చారలు కలగజేయు నులి పురుగులను తగ్గించుటకు జనుము పంట తర్వాత అరటి నాటుకోవడం మంచిదనమాట. వేరుసే వేరుకాయ కలగజేయు నులి పురుగులు ఎక్కువగా ఉన్న నేలల్లో పొగాకు, బెండ, టమోటా మొదలగు పంటలతో పంట మార్పిడి చేయరాదు. ఈ నేలల్లో బంతి పంటను పండించిన తర్వాత అరటి నాటుకోవడం ద్వారా నులి పురుగులను చాలా వరకు తగ్గించుకోవచ్చు అనమాట. నులి పురుగులు సోకిన అరటి తోటల్లో మొక్కకు ఇరవై ఐదు నుండి నలభై గ్రాముల కార్బోఫ్యూరన్ గుళికలు మొక్క మొదల్లో వద్ద పది సెంటీమీటర్ లోతు చేసి మట్టితో కప్పి తేలికగా నీళ్లు పెట్టాలి.
ఇలా చేస్తే నులి పురుగులు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. తర్వాత దుంప పచ్చు, దుంప అంటే గడ్డి ఉంటుంది కదా, ఆ దుంప పచ్చు ఎట్లా తొలగించాలంటే ఈ ముందుగా దాన్ని దాని గురించి తెలుసుకుందాం. దుంప పచ్చు పురుగు దుంపను తొలిచి నష్టపరుస్తుంది. అరటి చెట్టు నీళ్లు లేక వదిలినప్పుడు కనిపిస్తుంది. ఆకులన్నీ నీటి ఎద్దడిని సూచిస్తాయి. లక్షణాలు కనిపించిన వెంటనే నివారణ చేపట్టకపోతే క్రమేపీ చెట్టు ఎండిపోతుంది. దీని నివారణ: లక్షణాలు కనిపించిన వెంటనే ఒక్కో మొక్కకు పది గ్రాముల కార్బోఫ్యూరన్ త్రీ జీ గుళికలను లేదా కార్బోహైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ పది గ్రాములు మొక్క మొదలు వద్ద లోతుగా మట్టిలో వేసి మట్టితో కప్పి నీళ్లు పెట్టాలి. ఈ విధంగా దుంప పుచ్చు క్లియర్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి సర్పిలాకార తెల్లదోమ. కొబ్బరిలో అంతర పంటగా కానీ, కొబ్బరి సాగు చేసే పరిసర ప్రాంతాల్లో కానీ సాగు చేయబడుతున్న అరటిలో ఈ పురుగు సమస్యాత్మకంగా పరిణమించింది. తెల్లదోమ అరటి ఆకుల భాగాన వలయాకారంలో గుడ్లను ఏర్పరుస్తుంది. ఈ పురుగు సమూహాలతో ఉండి ఆకుల నుండి రసం పీల్చేస్తుంది. పురుగు ఆశించినప్పుడు స్రవించిన తెల్ల తేనె లాంటి జిగురు పదార్థం వల్ల ఆకుల పై భాగంలో మసిమ మసిమంగు ఏర్పడి ఆకుల్లో జరిగే కిరణజన్య సంయోగక్రియకు ఆటంకం ఏర్పడి పోషణ లోపించి దిగుబడి క్రమేపీ తగ్గిపోతుంది. దీనికి నివారణ ఎలా ఏం చేయాలంటే ఆజాడిరిక్టస్ ఆజాడిరిక్టన్ పదివేలు పీపీఎం మందును లీటరుకు మూడు మిల్లీల చొప్పున కలుపుకొని నెల రోజుల వ్యవధిలో మూడుసార్లు ఆకుల కింది భాగం తడిసేలాగా పిచికారీ చేసుకోవాలి. అరటి ఆకుల్లో పురుగుల యొక్క ఉనికి గమనించిన వెంటనే ఈ పిచికారీలను నెలకి ఒకటి చొప్పున స్ప్రే చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఈ అరటిలో తెగుళ్ళు ఇంకా ఏమేమి తెగుళ్ళు ఉంటాయంటే ఆకుమచ్చ తెగులు అనేది ప్రధానంగా ఉంటుంది. ఈ తెగులు బూజు జాతి శిలీంధ్రం వల్ల ఈ ఆకుమచ్చ తెగులు వస్తుంది. ఈ తెగులు అన్ని కాలాల్లోనూ పంటను ఆశించే అవకాశం ఉంది. కానీ వర్షాకాలంలో అంటే జూలై నుండి నవంబర్ నెలల్లో ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. అయితే పెద్ద పచ్చ అరటి, పొట్టి పచ్చ అరటి, తెల్ల చక్కెరకేళి రకాలు ఎక్కువగా ఈ తెగులుకు గురవుతాయి అన్నమాట.
ఆకులపై మొట్టమొదటి చిన్న పసుపు రంగు మచ్చలు ఏర్పడతాయి. క్రమేపీ అవి పెరిగి పెద్దవై మధ్యలో బూడిద రంగు కలిగి ఉంటాయి. ఈ మచ్చలు గోధుమ రంగులోకి మారి పరిణామంలో పెద్దవై ఒకదానితో ఒకటి కలిసిపోతాయి. తెగులు ఉధృతి పెరిగినప్పుడు ఆకులు ముందుగానే ఎండిపోయి గెల ఈనిన తర్వాత తెగులు తీవ్రత ఎక్కువైనచో నష్టం అధికంగా ఉంటుంది. దీనికి నివారణ ఎలా చేయాలంటే గ్రాండ్ నైన్ అరటి రకం సిగటోక ఆకుమచ్చ తెగులును తట్టుకోలేదు. వర్షాకాలంలో సిగటోక ఆకుమచ్చ తెగులు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటుంది కనుక ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడంతో పాటు తెగులు ఉనికిని గమనించిన వెంటనే సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. తోటల్లో నీళ్లు నిల్వ ఉండకూడదు ఉండకుండా చూసుకోవాలి. సిఫార్సును సిఫార్సు చేసిన మోతాదులో నత్రజని మరియు పొటాష్ ఎరువులను మొక్కలకు అందించాలి. తల్లి మొక్క చుట్టూ ఉన్న పిలకలను ఎప్పటికప్పుడు తీసివేయాలి. తోటలలో కలుపు లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వన్, వర్షాకాలం ప్రారంభానికి ముందు రెండున్నర గ్రామ్ మ్యాంకోజిట్ ఒక లీటర్ నీటికి, క్లోరోథలోనిల్ రెండు గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవడం మంచిది. తోటల్లో తెగులు ఉనికిని గమనించినప్పుడు ప్రాపికోనజోల్ మందును ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పది ఎంఎల్ మినరల్ ఆయిల్తో కలిపి ఇరవై ఐదు రోజుల వ్యవధిలో మూడుసార్లు పిచికారీ చేసుకోవాలి. తెగులు ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు కింద చెప్పిన విధంగా మందులను ఇరవై ఐదు రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకోవాలి. మొదటి పిచికారీ ప్రోఫి ప్రోపికోనజోల్ ఒక ఎంఎల్, మినరల్ ఆయిల్ పది ఎంఎల్ ఒక లీటర్ నీటి కలిపి పిచ్చుకో పిచికారీ చేసుకోవాలి. రెండో పిచికారీ కార్బండిజం ప్లస్ మంకోజెట్ ఒక గ్రాము, మినరల్ ఆయిల్ పది మిల్లీమీటర్లు ఒక లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. మూడవ పిచికారీ trafloxystrobin plus tebuconazole one point four గ్రామములు గ్రాము మినరల్ ఆయిల్ పది ఎంఎల్ ఒక లీటర్ నీటికి పిచికారీ చేసుకోవాలి. ఫైనల్గా నాలుగవ పిచికారీ trifenconazole one M L plus mineral oil ten M L ఒక లీటర్ నీటికి. వర్షాలు ఎక్కువగా ఉండి తెగులు ఉధృతి తగ్గనట్లయితే పైన చెప్పిన మందులను మరొకసారి పిచికారీ చేసుకోవచ్చు. పైన చెప్పిన తెగులు మందులను గెలలు కోయుటకు నలభై ఐదు రోజుల ముందుగా మాత్రమే పిచికారీ చేయాలి. లేదంటే కాయలలో మందుల అవశేషాలు మిగిలిపోవచ్చు.
నెక్స్ట్ తెగులు వచ్చేసి పనామా తెగులు. ఈ తెగులు విత్తన పిలకల ద్వారా మరియు మట్టి ద్వారా వ్యాపిస్తుంది. అమృతపాణి రకము ఈ తెగులును ఏమాత్రం తట్టుకోలేదు. బొంత, తెల్ల చక్కెర కేలి రకములు కొన్ని ప్రతికూల పరిస్థితులలో ఈ తెగులును గురవుతాయి ఈ తెగులుకు గురవుతాయి. ఈ తెగులు ఆశించ ఆశించిన మొక్కల ఆకులు కింది నుండి పసుపు వర్ణంలోకి మారి ఎండిపోయి ఆకులు తొడిమల వద్ద.